నేను చెప్పేది చెప్తూనే ఉన్నా, అది సగం ప్లేటు ఓడగొట్టింది కూర్చున్నది.
What an intelligent boy, so sweet.
అది సగం ప్లేటు ఓడగొట్టింది కూర్చున్నది. బద్మాషుదానా బద్మాషుదానా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
Hi friends, welcome back to Nikhita cooking.
village
చూసారు కదా మన ఫస్ట్ వీడియోలో అయితే చికెన్ బిర్యానీ మస్తు గాలికి మంట మండకున్నా చాలా కష్టపడైతే వంట చేసినాం. అంటే వంట చేసి మాకేమైనా పెట్టిరా అని కూడా మీరు అనుకుంటారు కావచ్చు. సో
అట్లాంటి ఛాన్స్ కూడా ఇద్దాం అక్క.
చూసారు కదా, నిఖితనే చెప్తుంది అట్లాంటి ఛాన్స్ కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంకా ముందు ముందు మంచిగా ప్లాన్ చేసుకుంటాం. మీతో పాటు మేము వంట చేస్తాం, మాతో పాటు మీరు వంట చేస్తూ మీరు మేము కలిసి తింటూ మనం తినడమే కాకుండా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే పేద ప్రజలకి కానీ ఇంకా బెగ్గర్స్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి కూడా మనం డొనేట్ చేయాలనుకుంటున్నాం. సో ఇదైతే ఇవాళ ఏంటిది మనం చేసే రెసిపీ బోటి కూర ఫ్రై. సో ఇదైతే చేస్తున్నాం. మీరు అదైతే ఎంత బాగా చూసి ఆదరించారో ఇది కూడా అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొత్తానికైతే వీడియో వస్తుంది చూడండి. హే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బోటి కూర ఫ్రై.
ఓరు సాంబు రాసుకోరా.
రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని రాసుకోవాలి.
సో నేనైతే బోటి కూర ఫ్రెష్ చేస్తున్నా. మీ అందరికీ ఎవరికైనా బోటి కూర ఫ్రెష్ చేస్తుందా చూసినాక కామెంట్ పెట్టండి. అయితే మస్తు నీట్గా చూస్తారు కదా, ఇంకా ఇవన్నీ ఎంత తెల్లగా హీట్ వాటర్లో కడగాలి కదా, ఇదంతా క్లీన్ చేసేసిన. ఇవి లాస్ట్కి ఇవి పైపులు, నేనైతే పైపులు అంట.
That I think వాటో what.
ఇట్లనే కడిగి ఇట్లా కోస్తా అన్నమాట. నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిన ఫ్రెష్ అయిన తర్వాత ఫ్రై చేసుడే. ఎట్లా ఫ్రై చేస్తా ఏంది అనేది చూడండి.
చూసిర్రా దోస్తులు, నేనేమో పచ్చిమిరపకాయలు కోస్తున్నా, చేతులన్నీ మంట మండంగా. మా అక్కనేమో అక్కడ బోటి కడుగుతాంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అసలు మా కోడలి అలా ఏం కూర అంటారో ఏమో.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
అసలే నాకు ఇలా ఆకలి దంచెత్తాంది. కుంపదీసి పప్పుచారు అయితే ఎత్తలేరు కదా. అసలే నాకు ముక్కలేంది ముద్ద దిగది. అసలే నాకు ముక్కలేంది ముద్ద దిగది. కోడళ్ళు
ఆ కడిగిన వెంటనే తీసుకొచ్చినాం, ఉడుకుడుకు నీళ్ళల్లో అయితే వేసినాం.
ఉడకాలి, ఎయిటీ పర్సెంట్ ఉడక ఉడకాలి.
నువ్వు ఆగు, ఇంగ్లీష్ పీసీ ఎయిటీ పర్సెంట్ అట, ఓ మూడు
ఎనభై శాతం ఉడకాలి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కరకర అనే దాకా ఉడకాలి.
చేసేది నేనే.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఆయనతో కూర ఫ్రై అవుతుంది, అది బోటి ఫ్రై అవుతా అంటే అందులో ఒక ఇరవై శాతం ఉడకాలి అని చెప్పు. ఎయిటీ పర్సెంట్ అది ఎక్కడి నుంచి వస్తారమ్మా? మన పల్లెటూర్లలో పుట్టినాం, పల్లెటూర్లు ఎక్కుండు.
దీన్ని పోసినా మనకే ఏడుపు, దీన్ని పోయకపోయినా టేస్ట్ లేదని మనకే ఏడుపు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అందుకే ఇవి మాత్రం చిన్నగా చాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కదా, మంచిగా ఉంటుంది చిన్నగా చాప్ చేసుకుంటే.
మేమైతే ఇప్పుడు బోటి కూర ఫ్రై చేయడానికి మంచిగా అయితే ముకుడు పెట్టుకున్నాం. మేమైతే ముకుడే అంటాం, కొంతమంది కడాయి కూడా అంటారు.
అవునా, నిజమా?
ఏ అండవే అండు, నూనె పోయి
అండొచ్చక్క, రోజు అండేది నేను, నువ్వు కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అవు నువ్వు మాట్లాడితే కుక్కలు కూడా అరుతున్నాయి. నన్ను అడుగు, నూనె ఎంత పోయాలని నన్ను అడుగు.
సరిపోతుంది అక్క, సరిపోతుంది అక్క.
నన్ను అడుగు అంటే కూడా సరిపోతుంది అక్క అట. నన్ను అడగచ్చు, జీలకర్ర ఎంత వేయాలనో చెప్తా పెట్టు.
అక్క రోజు అండేది నేనే అక్క.
లేదు ఇప్పుడైతే నేనే.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
రోజు అంటే ఎట్లా తింటారమ్మా వాళ్ళు. వెయ్యి ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేయి
మెల్లగా అక్క, నీ లెక్కనే చిత్తుతాయి మొత్తం.
అంటే నేను ఇక చూసిరా
ఓ ముద్దు పెట్టవే జిగలు రానే, కన్నైనా కొట్టవే జిగలు రానే.
మరీ అధ్వానం చేస్తుంది.
నిజాలు చెప్తే ఎవరు నమ్మరు.
అయితే కానీ గా పొల్లమున్న గాయనతో లేచిపోయిందట ఏంది?
నిజమేనే, లేచిపోయింది.
ఎందుకు ఏం రోగం?
దానికేమొచ్చిందా, దాని మొగుడు ఏమన్నాడు?
ఓ రామ చక్కెర దాసుకే అంత మీద పడుతుంది. ఏ గిట్టేనా కూర వండితే?
నీ లెక్క
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నీ లెక్కనే అక్క ఇవన్నీ, ఏం చేయమంటావు?
ఆయ్ అంత మీద పడుతున్నాయి. పోరి మెల్లగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి.
ఓకే అక్క, కొంచెం గోల్నాక ఉల్లిగడ్డ వేయాలి కొంచెమే.
మీ అట్లనా తెలియదు వాళ్ళకు కదా కొద్దిగా.
అంటే నీకు తెలియదు కదా అక్క, అందుకనే.
కొద్ది నాకెందుకు తెలియదు, నేను మస్తు ఈ చేత గిట్లా అవ్వలీలాగండి అరవై మందికైనా ఒక్క గంటలో అండి పెడతా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ చేత గిట్లా అవ్వలీలాగండి అరవై మందికైనా ఒక్క గంటలో అండి పెడతా.
చిటికలే.
ఒక్కరోజు మా ఇంటికి పది మంది వచ్చిర్రు, పది సార్లు అటు ఇటు తిరిగింది, అండిందట.
అండినా అండినా కాబట్టి అయ్యో గంటేది. అయితే ఊళ్ళల్లో ఎట్లుంటుంది తెలుసా బోటి కూర అంటే, గ్యాస్ మీద పెట్టి ఫ్రై చేస్తారు కానీ గ్యాస్ మీద వండుకోద్దు, మంచిగా పొయ్యి మీద కట్టెల పొయ్యి పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తింటా అంటే నోరు ఊరు పోతుంది, నోరు ఊరు పోతుంది.
ఊరిల్లు అత్తయ్య, ఊరిల్లు. ఊరిల్లు అంటే తెలుసా ఎవరికన్నా? లాలాజలం తెలుసా నీకైతే?
తెలుసక్క.
నా మొగనికైతే నేను అండక ముందే ఊరిల్లు అత్తయ్య. బొచ్చడు నేను అండుడు అంటే గంత ఇష్టం ఆయనకు. గంజు కొరుక్కొని తింటాడు. అంటే కూర అయిపోయినాక నాకుతాడు అన్నట్టు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కానీ వండేది నేను.
చెప్పు, ఈమె పెళ్లి పిల్ల వాడేసుకున్న డ్రెస్ నాది, ఈమె కూర పేరుకే వండుతుంది కానీ ఉండేదైతే నేనే అని మొత్తం పోయి డప్పు సాటింపు చేసుకురావే, డప్పు సాటింపు, డప్పు సాటింపు చేసుకురావే, డప్పు సాటింపు.
ఎందుకు ఎందుకు
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
ఎందుకక్క ఊకే వండేది నేనే కదా.
అది చూసినవా రీతేనా గిమ్ముకుడిగో ఇట్లా ఇట్లా డొల్లుతుందా?
అయ్యో
మంచిగా పెట్టు.
మంచిగానే పెట్టిన.
రేపు అత్తగారింటికి పోయినాక నీ మొగడు పని చెప్తే గిట్లా చేసినావు అనుకో, మీ అత్త షీకెంటికలు కొరిగిస్తుంది. ఇగురంతోనట ఇరవై మందిని చాలిందట వెనకట, పని చేసాట పది మందినట.
ఆగక్క నేను ఇస్తా.
అదే అట్లా ఇగురం ఉండాలి. ఎందుకు? ఉమ్. పొయ్యిరాళ్ళు కూడా ఆమె లెక్కనే ఉన్నాయి. ఆడోటి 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 ఆడోటి.
లాస్ట్ లో బోటి ఉడకబెట్టిన బోటి ఎనభై శాతం ఉడికించిన.
దీని శాతం మీద మనం ఏమనంటే శాతం అని ఉర్రిస్తుంది కదా.
అట్లుంటది మనతోని.
ఉడకాలే అని చెప్పు గంతే. అదంత నీళ్ళు పడతాయి, నీళ్ళు పడనీయకు.
పడనేస్తానే అక్క, అది తేరినప్పుడు కొన్ని పడ్డాయి బాగా.
ఉమ్. ఓ రవ్వా, ఈ కంట్లకే వస్తుంది పొగంతా.
ఓ పని చేసినా పని చేసినా అంట చూడుర్రి. ఇది ఎంతగానో మిస్ అయింది చూడుర్రి. ఇది చూపిద్దామని చెప్పే నేను సప్పుడైపోకుండా పోసిందట చూపెట్టి
ఏ కోసినా దీనికి అడుపు చాలేదని ముక్క పెద్దది ఉంచిన అంతే పెట్టు.
చూసిరా ఎట్లా ఎట్లా సమర్థించుకుంటా చూడు.
మరి
చేసేది అన్నీ చేస్తుంది.
కూసుండి తింటది కదా, ఇటు లేపుకుంటా తింటది, ఇటు లేపుకుంటా తింటది.
అంటే నేనే అన్ని తీసుకొచ్చి పెట్టేది నేనే.
ఆ నిజమే, ఊరి మీద అందరు అంటారు. మామకు నా వంటకాలు అంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే చికెన్ బిర్యానీ చూసినావు కదా మొన్న వారం ఎట్లా తిన్నాడు.
ఏదో
ఉమ్, నువ్వు కూడా రొట్టెలు వేసుకుంటా తిన్నావు.
బోటి ఫ్రై చేస్తే మొత్తం నేనే కదా.
ఉమ్, ఇక మొత్తం గంజనే వస్తారు. అబ్బా. సరే గాని అవ్వా, గా అంజలి ఎరికేనా? మన అంజలి తెలుసా?
తెలుసక్క.
ఈ మధ్య మస్తు గ్లామర్ పెంచుతుంది. ఎందుకో ఏం పెట్టుకుంటుందట ముఖానికి?
కోరి మళ్ళా తెల్లగా అయితే
నేను అడిగినా ఏం పెట్టుకున్నానో జర నాకు కూడా చెప్పరాదా అని అడిగిన.
నువ్వైతే అడుగు ఫస్ట్.
నేను అడిగిన, అడిగితే మొన్న ఏమని చెప్పిందంటే యోగా పోతున్నా అని చెప్పింది.
యోగా కొత్త తెల్లగా అవుతారు అట్నా?
నేను గట్లనే అడిగిన,
అవు ఫ్రెండ్స్, యోగా కొత్త తెల్లగా అవుతారా బక్కగా అవుతారు కావచ్చు.
ఏంటట చెప్తాంది.
నాకు తెలీదమ్మా.
ఏమో మా దాంట్లో ఒక అంజలని ఉంటది, కోరి మస్తు తెల్లగా అయింది, స్లిమ్గా అయింది. ఆ నాకు తెలిసి అయింది అయింది బక్కగా అయింది బాగానే, కొద్దిగా అంత బక్కగా అయింది.
ఏడైంది అక్క? కొద్దిగా
ఆ మొగడు కొట్టుడు తక్కువ చేసిండు, దానికి పోరి ముద్దుగా అయింది. అంతే, ఏం చేయదు.
కొట్టుడు తక్కువ.
పోరిని పొట్టు పొట్టు కొట్టేటోడు అంత ముందు, ఇప్పుడు లేదు కొట్టు ఇదే కొడతానట్టుంది దిమ్మదమ్మ. అందుకే పోరి ముద్దుగా నిగనిగ అయింది. కూర్చున్నదంటే బాటిల్ కళ్ళు లేపుతుందట, ఎరికేనా మస్తు తాగుతుందట.
అయ్యో
A few moments later.
అయ్యో మంట ఎక్కువ ఉంది. ఇది ఏడమైంది? చేత్తా చేత్తా అన్నది, ఏడ చేసింది? అయ్యో మాడుతుందా ఏంది? మంట తీద్దాం. రజనక్క ఎక్కడున్నావు? ఇది మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియా పౌడర్. అంటే అన్ని మసాలా అన్ని మసాలా ఉంటాయి కదా, ధనియాలు, సాజీరా అలాంటివన్నీ కలిపి మసాలా ప్రిపేర్ చేసినవి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఆ ఉప్పు కారం కొంచెం పట్టాలి. సౌండ్ వస్తుంది టిక్ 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 మని. అట్లా వచ్చిందంటే కంప్లీట్గా ఫ్రై అయినట్టే బోటి.
అబ్బా
ఇది ఏడవైందో ఏడవైందో ఇంకా అత్తలేదు.
వచ్చిందండి వయ్యారి.
కూర మొత్తం అయిపోయింది.
మామిడికాయలు అయితే మస్తు తీయగున్నాయి రా నిఖిత, తింటావారా ఒకటి?
మామిడికాయలకి ఎందుకు పోయినావు అక్క? తర్వాత తీసుకోకపోదుమా?
పండు మామిడి పండు తీయగున్నది, అది ఒత్తుకొని తింటాంటే మెత్తగున్నది.
కూర ఎట్లా?
జింగిటి మస్తున్నాయి తీయగా. అరే ఫ్రై అయిందారా? నేనే ఇప్పటిదాకా ఇన్న ఉన్నా, ఇవ్వరి దాకా ఉండే ఉండే అట్లా మంట పెట్టినా. తోటలో ఒక రెండు మంచి మామిడికాయలు తెచ్చుకుందామని పోయినా,
అవునక్క, నేను వచ్చే అర్ధ గంట అవుతుంది ఇప్పుడు.
తిను, బాగా తిను. నువ్వు తింటమే నాకు కావాలి.
అర్ధ గంట ఏడైంది. నేను ఇప్పుడే పోతుంది, ఒక వెనకాల తెంపుకొని వస్తుంది.
కొత్తిమీర తీసుకొస్తా అన్నావు, తీసుకొచ్చినావా?
మామిడికాయలు చూడు,
కొత్తిమీర తీసుకొస్తా అన్నావు, తీసుకొచ్చినావా?
ఏడ తేవాలి నేను?
పోతా అంటివి కదా నువ్వే.
కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే నీస్ నీస్ వాసన రాదుల్లా.
స్మెల్ రాకుండా
అట్లా ఆగు, ఏది తెలియదాయే ఏది లేదాయే, గింత కూడా సోయలేదు.
మెల్లగా అక్క.
మరి బోటి కూర
అంతే ఇప్పటిదాకా అంతా చేసినా మీరు చూసిర్రు. ఇప్పుడు లాస్ట్లో మా మామ వస్తాడు కదా, ఇప్పుడు ఆయన ముందట మార్కులు కొట్టేయడానికి ఇదంతా.
అంత లేదు. నేను వండి వండి ముసల్దాన్ని అవుతాను రాను రాను.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
నాకే చెప్తాంది అంటే నా ముసల్దా
నువ్వు చెప్పింది కరెక్టే, ముసల్దాన్ అయితే అన్నావు, అది నిజం, ఒప్పుకున్నావు.
ఏ కాదు. అమ్మా ఏదో అట్లా మాట పడుతుంది కంటే అయ్యో ఈ ముగ్గుడు అట్లా పడుతుందా?
నన్ను అంటివిగా, నన్ను అంటివిగా,
అయ్యో ఇది డిస్కో డాన్స్ చేస్తాను నేను ముగ్గుడు నా తీరున్నది నాకు తగ్గట్టు.
ఒప్పుకున్నావు.
ఏయ్
డిస్కో డ్యాన్స్ చేస్తావని ఒప్పుకున్నావు.
నా డాన్స్కు ఫ్యాన్స్ ఉన్నారమ్మా నీకే వరక, నా డాన్స్కు ఫ్యాన్స్ ఉన్నారమ్మా నీకే వరక.
ఇక ప్రజలకే వదిలేస్తున్నాం. I'm sure everybody has common sense. Common sense is common for a reason, because it's common.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయాలి, నాకు కొంచెం ఎక్కువ ఇష్టం కొత్తిమీర.
కొత్తిమీర అట, కొత్తిమీర కొత్తిమీర అడాలి. కొత్తిమీర ఏంది కొత్తిమీర?
నువ్వే నేర్పించినావు కదా అక్క కొత్తిమీర అని.
నేను మూతేది, నేను మూత ఏడ పెట్టినావు? లే ఆ ఒకటి ఉన్నదా
అక్కడ ఉందక్క, మూత అవసరం లేదు అక్క దీనికి.
దీనికన్నది ఈగలు గిట్లా ఆలుతాయి.
ఓకే,
అనేటట్టున్నాయి ఇలా.
మనం అనుకునే ఫ్లేవర్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, తినండి. అంటే మీరు తినలేరు, బట్ చూసి చెప్పండి కింద కామెంట్స్లో ఎలా ఉంది, మీకు ఏమనిపించింది చెప్పండి.
ఒకటి నోట్లో వేసుకోవాలనా? పైపులు పైపులు ఎట్లుంటాయా?
తినా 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 అంటది.
సుర్రు అన్నది.
ఇప్పటికి సగం కూర మొత్తం తిన్నది, టేస్ట్ అన్నది.
ఆ నాలుక ఏ ఆగు, నాకే నాలుక కాలిందంటే, నాకే నాలుక కాలిందంటే
మండుతున్నట్టుంది.
ఎట్లుందక్క?
నువ్వు వండినావు అనుకుంటున్నావా? నేను వండినా.
నేను వాళ్ళందరూ చూసిర్రు ఎవరండిర్రో.
సూపర్.
మేమైతే లాస్ట్లో కొంచెం లెమన్తో ఫినిష్ చేస్తాం, కాకపోతే అందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, అది ఆప్షనల్.
ఈమె వచ్చిందమ్మా వయ్యారి హైదరాబాద్ నుంచి. లేమెంతో పినిసారు నిమ్మకాయ పిండుకొని కలబెట్టుకొని పళ్ళెంలో వేసుకొని ఇంత తాగుకుంటా తినుకుంటా సూపర్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏందనేది చూడు.
ఏం తాగుతావు అక్క నువ్వు?
కళ్ళు అంటే ఈత కళ్ళు కొంచెం తాగుతా, ఎక్కువ తాగా.
నాలుగు బాటిల్ తాగుతుంది, కొంచెం తాగుతుంది.
ఓ అమ్మ ఇవాళ నిన్న నిజం అనుకుంటారు, నేను అసలు కళ్ళేదా
సూత్ ఇట్లుంది అనుకొని తక్కువ తాగుతుంది అనుకోకుర్రి. నాలుగు నాలుగు
తక్కువ అసలు కళ్ళే తాగా, జస్ట్ చిన్నది ఈత కళ్ళు అయితే చిన్న గ్లాస్. చిక్కుడు ఆగే, ఇవాళ దాకా నేను అండితే నువ్వు గంచు పట్టుకొని వచ్చి మా దగ్గర మార్కులు కొట్టేద్దామని చూస్తున్నావా?
గివ్వే గివ్వే ఇవరి దాకా అండింది నేను, లాస్ట్ లో లాస్ట్ లో ఉంచుకుంటాను.
అమ్మా నువ్వు కాలుతుంది ఇది. దాని మీద పెట్టినావు అనుకో, దాని మీద పెడితే ఏం లేదు.
కింద పెట్టక్క మావేడి మామా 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 మామా.
మామా దా, మామా దా.
రా భోజనాలు రెడీ అట, తిందా.
దా నేనే అండినా.
ఇగో గ్యాబుల
వచ్చేసా, కంగారు పడకండి.
ఇగో గ్యాబుల థమ్స్అప్ తాగింది, గ్యాబుల కళ్ళు కూడా తాగింది.
తాగింది ఇదైతే నా పేరు చెప్తాంది మామ, అదే తాగింది. కూసో మామ, నువ్వు కూసో.
నేనంటే నాకు గమ్ము గమ్ము కుసో.
నా ముక్కు అట్ట వీక్తుంది.
ముక్కు వీక్తుంది, ఆ తర్వాత నువ్వు కూడా వీక్తావు కానీ కుసో. ముక్కు వీక్తుంది, ఆ తర్వాత నువ్వు కూడా వీక్తావు కానీ కుసో.
నాకు గన్నెత్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
ఓ రామా, కళ్ళు కింద పడుతుంది మామ.
దీని కోపం వస్తుంది.
ఇదే పల్లెమి.
క్యారే సెట్టింగా?
ఓ గంత గట్టిగా మూత ఎందుకు పెట్టినవే?
దీని పవర్ కళ్ళు అంటే ఏందనుకుంటారు? జాగ్రత్త ఉండండి, మూత తీసినప్పుడు మెల్లగా తీయండి.
అవును, నేను కూడా ఇప్పుడు ఘోరంగా భయపడ్డా.
మాకు తెలుసులేరా.
చూస్తారు కదా, గుమగుమలాడే బోటి కూర ఫ్రై చాలా బాగుంది.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
చూస్తేనే తినాలనిపిస్తుంది.
వండింది నేను.
దీన్ని నోరు కొంచెం దబ్బునం తెచ్చి కుట్టేస్తా.
నిజాలు చెప్తే అట్లనే అనిపిస్తది దోస్తులు, మీకు తెలుసు కదా ఎవరని మీరు. చాలక్క, చాలు చాలు చాలు.
ఇగో నీ లప్పమూతి దొబ్బ అది. ఇగో
నాకు అది అద్దక్క, నువ్వు చేసిన దాన్ని నేను బలవ్వాలి.
తినురిగా.
నువ్వు నువ్వు కూడా తినక్క.
నేనెందుకు తినా? మీరు తిన్నాక మీరు తింటా అంటే ఆస్వాదిస్తా అంటే నేను తింటా.
బోటి కూర లొట్టలు వేసుకొని తినాలి, లొట్టలు వేసుకొని అంత అంత గమగమ వాసన వస్తుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏ మాట కామాటే.
శివాజీ, కాఫీలో గోమూత్రాలు కలిపారా, నన్ను చంపాలని చూస్తున్నారా, అంబులెన్స్ ఫోన్ చేయరా.
ఏకదమ్ ఉంది, సూపర్
సూపర్. నేనే నాకు ఇంత మంచిగా వంటలు చేస్తున్నా అనుకున్నా. ఎట్లుంది మామ?
మళ్ళీ అబద్ధమే మామ, చేసింది నేను.
ఛీ, అవ్వ, పొద్దున్న దాకా పొంట పొడుగుతా చేసింది నేనే చేసింది. ఇంకా నువ్వే చేసిన నేను చేయలే తీరు ఫ్రెండ్స్, నిజంగా చేసింది.
నిజం ఒప్పుకుంది.
ఎట్లుంది మామ?
ఎన్నోసార్లు నేను బోటి కూర తిన్నా, ఇంత రుచికరమైన బోటి కూర ఎన్నడూ తినలే. అంటే మా కోడళ్ళు ఎంత బాగా అనేది మీరు కూడా గుర్తుంచుకోండి, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎట్లాంటిరో అవన్నీ వీడియో చూసిరు కదా మీరు, వీడియోలో ఎప్పుడే ఏదేమి ఇచ్చినా చూసిరు కదా, ఆ విధంగా మీరు కూడా వండుకోండి, మీరు కూడా తినండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్, కూర వండేసినాం, తింటుర్రు. ఇది చూస్తుంటే మీ అందరికి కూడా మాతోని కలిసి వంట చేయాలనిపిస్తుంది కావచ్చు, మాతో కలిసి తినాలనిపిస్తుంది కావచ్చు.
అలాంటి ఛాన్స్ మేము కూడా మీకు ఖచ్చితంగా ఇస్తాం. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో చూసిన తర్వాత వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తే ఆ వ్యూస్ బట్టి మాకు ఇంకా మంచి మంచి థాట్స్ వచ్చి మిమ్మల్ని కూడా తీసుకొచ్చుకొని మాతో వంట చేపించుకోవాలి అనే ఆలోచనతో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియో నుంచి ప్రతి ఒక్క ఒక్కరు కొత్త వాళ్ళతోనైతే మేము వంట చేస్తూ తినిపిస్తూ మేము ముందుకైతే పరిచయం చేస్తాం. సో మాకు మంచి మంచి ఏమంటారు రీచ్ ఉన్న కొద్ది అయితే మేము కొత్త వాళ్ళని అయితే ఎంటర్ చేస్తూ ఉంటాం. మంచి వంటలతోనైతే మీ ముందుకు వస్తాం. మరి మీరు చేయాల్సింది ఏంది, వీడియోని చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిగతా విలేజ్ కుక్స్ కుకింగ్స్ని అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం నేను చెప్పేది చెప్తూనే ఉన్నా, అది సగం ప్లేటు ఓడగొట్టింది కూర్చున్నది బద్మాషదాన. నేను ఎప్పుడు తినన్నే, నేను చెప్పేది చెప్తా, నువ్వు తినేది తిను. ఫ్రెండ్స్ ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా మాతో కలిసి వంట చేయాలి తినాలనుకుంటే మాత్రం మంచిగా వెంటనే ఇది మాత్రం షేర్ చేయండి. మేము కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి మేము ముందు తీసుకొస్తాం. మొత్తానికి అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాం. Thank you all. మరొక మళ్ళొక కొత్త వంటకాలతో మేము ముందుకు వస్తాం. బాయ్.